నేను ఇప్పుడు ఓన్ లేట్ అవుతుంది, రాత్రి అయితే పోలేకు కొంచెం వేరియేషన్ అవుతుంది ఇప్పుడు.
అలాగని పెద్దగా రేటు ఎందుకంటే ఆఫీసర్ కూడా పట్టుకుంటారు.
ఇది ఇక్కడ ఈ మన శేషాచలం నల్లమల అడవులలో మాత్రమే పండుతుంది. అందుకు గాను దీనికి ఇంత అరుదైన మొక్క అని చెప్తారు. ప్రపంచంలో ఎక్కడ పండదు కాబట్టి ఇది ఇక్కడే పండుతుంది కాబట్టి దీనికి వాల్యూ.
లంచం ప్లాట్ ఏం కనపడ్డది సార్, ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు.
ఇంకొకటి ఏంటంటే దీని లక్షణాలు మొత్తం మెడికల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
ఎవరు ఆస్తి కొనుక్కుంటారు చూడరు. ఈవేళ అమ్ముకుంటే రోజు
సరళ
రోడ్డుకి మంచి జాబ్ ఉంది, వచ్చినప్పుడు ఏదో ఒక లంచం పడి పడుతుంది.
చిగుళ్ళ నుండి వేర్ల వరకు మొత్తం
ఇప్పుడు ఏదో కొన్నామని ఉంటారు కదా, స్థలమో పొలమో ఇల్లు ఏదో కొనాలి కదా.
ఒకటి కూడా నార్మల్ కాదు. అందుకు దీనికి అంత వాల్యూ. వయాగ్రా టాబ్లెట్స్, ఆయుర్వేదిక్ టాబ్లెట్స్ ఇంగ్లీష్లో దీన్ని వాడుతున్నారు అందుకు కాబట్టి దీనికి ఇంత వాల్యూ.
పొలం కొనుక్కో బాగా పదిహేను సంవత్సరాలు ఆగి అది ఎప్పుడు దాకా వస్తుందంటే లైఫ్ టైం.
సో ఇప్పుడు వయాగ్రా టాబ్లెట్స్ కానీ, మెడికల్ మామూలుగా ఆయుర్వేదిక్లో కానీ, ఇప్పుడు కేరళ ఇట్లాంటి వాటిల్లో కొన్ని కంపెనీలు ఉన్నాయి.
మళ్ళీ వస్తుంది. నుంచి మళ్ళీ వచ్చేస్తుంది మళ్ళీ ఆ లోపల అంటే మనకి ఏదైనా తేడా ఉన్న చెట్టు కట్ చేసి మళ్ళీ పైనుంచి తీసుకొస్తామండి.
సో వాళ్ళలో ఇది ఈ ఎర్రచందనము తోలు కూడా, దాని తోలులో వచ్చే జ్యూస్ ఉంటుంది కదా, అది
రాజు గారు
ఉమ్, ఉమ్,
మామూలుగా లిక్విడ్. సో దాన్ని కూడా వాడి ఇది ఒక టాబ్లెట్స్ తయారు చేస్తారు.
మనం హండ్రెడ్
టాబ్లెట్స్ కానీ ఇప్పుడు కాస్మెటిక్స్ ఉన్నాయి,
రండి. యాభై
అవును, అవును.
ఆకులు ఉన్నాయి, కాస్మెటిక్లో వాడతారు. ఈ
తొమ్మిది సంవత్సరాలు.
అంటే ఏది వేస్టేజ్ అవ్వదు.
ఏది వేస్టేజ్ అనేది ఉండదు. ప్రతి ఒక్కటి ఆకుల నుండి వేర్ల వరకు ప్రతి ఒక్కటి యూజ్, ఇది ఈ ఒక్కటి నష్టం అనేది ఉండదు.
ఈ కనిగిరి ఏరియాలోనే ఇరవై ఐదు
సో కాబట్టి అందుకు దీనికి అంత వాల్యూ. ఇంకొకటి ఏంటంటే ఈ చెట్టు వేరే చోట పండదు, ఒక మన శేషాచలం నల్లమల్ల అడవులు మాత్రమే పండుతుంది.
ఉమ్,
కాబట్టి ఈ మనకి ఇక్కడ ఎక్కువగా బాగా పండుతుంది, దీనికి ఇంత వాల్యూ. సో ఎవరైనా సరే ఒక కస్టమర్ ఇప్పుడు మీరున్నారు, మీరైనా ఒక పావు ఎకరా తీసుకొని పది మందికి చెప్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మేము తీసుకున్నాము ప్రమోట్ చేయండి అని చెప్తే ఇంకా బాగుంటుంది. అట్లా మనం ఇప్పుడు నేను తీసుకున్నా నేను తీసుకున్నా కాబట్టి నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇక మీరు కూడా దీంట్లో ఎవరికైనా చెప్పాలంటే కూడా కాన్ఫిడెన్స్తో ఇది వస్తుంది. అసలు మనం నార్మల్గా చెప్పేది కాదు, సైంటిస్టులు దీని మీద ఎన్నో రకాలుగా చేసి చెప్పినది వాల్యూస్ ఇవన్నీ మెడికల్ ప్రాపర్టీస్. అందుకే ఇంకా భూపేంద్ర సింగ్ యాదవ్ కొన్ని లాస్ట్ ఇయర్ దీని మీద అన్ని గవర్నమెంట్ ప్రపంచంలో అన్ని గవర్నమెంట్లు ఒకసారి కలుస్తాయి మినిస్టర్లు. అప్పుడు మీ అంతరిక్షం పోతున్న మొక్కల్లో ఏది అంటే ఎర్రచందనం. ఈ ఎర్రచందనాన్ని మీ దగ్గర రెస్ట్రిక్షన్ ఉంది, దీన్ని మీరు సరళీకృతం చేయమంటే గవర్నమెంట్కి చెప్పింది. అందుకు భూపేంద్ర సింగ్ యాదవ్ కూడా దీని మీద రీసెంట్గా మన పవన్ కళ్యాణ్ కూడా దీన్ని విజిట్ చేసింది అనమాట.
ఉమ్.
రీజన్ ఏంటంటే కొన్ని వేల టన్నులు ఉంది, దీని మీద లక్షల కోట్ల డబ్బులు ఉంది, సో దీన్ని యూటిలైజ్ చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసింది. అట్లా ఇప్పుడు ఆడ ఏదో రాళ్ళు ఉన్నాయి, అది రాయి ఉంది కదా, ఈ రాయి ఉంది కదా, ఇది ఒక అద్దు రాయి అనమాట. అద్దు రాయి ఇక్కడ పావు ఎకరం, పావు ఎకరకు సమానం. సో అది మధ్యలో ఉంది కదా, అది రోడ్డు, అవన్నీ ఉన్నాయి కదా, సిక్స్టీన్ ఫీట్ రోడ్డు అనమాట. ఇది ఎట్లా మొత్తం ఇట్లా గేట్ ఒక పావు ఎకరాకి తొంభై నుండి వంద మొక్కలు నాటి పెంచి పోషించి మొత్తం కంపెనీ చేసిన తర్వాత ఒక సొసైటీ ఫామ్ చేసి అందులో ఆరు మంది రైతులు, నలుగురు కంపెనీ వాళ్ళు ఉండి దీన్ని చేస్తారన్నమాట. సో ఈ అందరిలో ఇవన్నీ ప్రాసెస్ నడుస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ మీ ప్రెజెన్స్లోనే ఒక పాలకరా ఇది ఇది అనుకోండి మీరు.
అవును.
సో నిన్ను పిలుస్తారు, మమ్మల్ని పిలుస్తారు, నలుగురు కలిసి ఇది కటింగ్ వచ్చినాయి, ఒక నలభై మొక్కలే వచ్చినాయి అనుకోండి. ఒక్కొక్క చెట్టు మినిమం రెండు వందల యాభై కేజీల నుండి ఐదు వందల కేజీలు వస్తాయి. ఒక్కొక్క చెట్టు తీసుకున్నా సరే రెండు వందల యాభై కేజీలు అంటే ఒక నలభై చెట్లే తీసుకో. అన్ని చెట్లు ఇప్పుడు వీటిని చూసినావు, ఇందులో ఏవేవి కొన్ని కొన్ని చెట్లు సన్నగా ఉంటాయి.
అవును.
సో ఆ చెట్లను తీసేసి ఒక నలభై చెట్లే వచ్చినాయి అనుకోండి, అది ఆమవుతుంది. ఈ నలభై చెట్లు వేసుకున్నా సరే నలభై ఇంటూ రెండు వందల కేజీలు పది టన్నులు దిగుబడి. ఇందులో A grade, B grade, C గ్రేడ్లో ఉన్నాయి. ఏ గ్రేడ్ తీసుకుంటే ముప్పై యాభై రెండు లక్షలు, సారీ బి గ్రేడ్ ముప్పై ఎనిమిది లక్షలు, సి గ్రేడ్ ఇరవై ఒక్క లక్షలు. సి గ్రేడ్ తీసుకున్నా సరే సి గ్రేడ్ ఇంటూ ఇరవై ఒక్క లక్ష ఇంటూ పది పది టన్నులు తీసుకుంటే రెండు కోట్ల పది లక్షలు వస్తాయి. ఈ రెండు కోట్ల పది లక్షల్లో మనము సిక్స్టీ ఫార్టీ పర్సెంట్గా ఇస్తున్నాం కాబట్టి, సిక్స్టీ పర్సెంట్ మీది కాబట్టి, మీ ల్యాండ్ మీది కాబట్టి ఎందుకు ఎక్కువ అంటే డిమాండ్ కన్సిడరేషన్ చేయాలి కాబట్టి కస్టమర్కే ఉంటుంది. సో అట్లా sixty percent customer, forty percent మేము మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు అది ట్రాక్టర్ దున్నుతుంది కదా, సో అట్లా ట్రాక్టర్ దున్నినది చెట్లు చిన్న చిన్నవి రెండు నెలలకు ఒకసారైనా గడ్డి ఆకులు అన్నీ పెరుగుతూ ఉంటాయి. అందుకు వీటిని తీసేయడం కోసం ఈ మెయింటెనెన్స్ మేము చేస్తాం కాబట్టి ఫార్టీ పర్సెంట్. సో ఇట్లా తీసుకున్నా సరే మూడు సార్లు కటింగ్ వస్తుంది. మూడు సార్లు కటింగ్ గాను నీకు వచ్చేది ఎకరం కోటిన్నర వస్తుంది. అట్లా ప్రతి మూడు సార్లు ఇట్లా వస్తామండి. సో మీకు వచ్చే ఆదాయము ఒక్కసారి పెట్టుబడి పెడతావు, తరతరాలు ఉంటుంది. దీనికి వన్ బి అడంగల్ పాస్బుక్ ఇవన్నీ ఇస్తాము. ఇవన్నీ ఇచ్చినప్పుడు మీకేమవుతుందంటే మొత్తం మీ హ్యాండ్ ఓవర్లో మేము మాకు లీజ్ తీసుకుంటాం, లీజ్ తీసుకొని మేము ప్రాసెస్ చేస్తాం. సో ఇది ఇంకా ఈ భూమి ఉన్నంత వరకు ఈ ప్రాజెక్ట్ నడుస్తూనే ఉంటుంది, కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఆపేది ఉండదు. మేము ఎప్పుడు ఇదే ప్రాసెస్, ఎర్రచందనం చెట్లు నాటడం, మళ్ళీ ఈ ప్లేస్ తీసేసామంటే ఆ ప్లేస్లో నాటడం, మళ్ళీ ప్రాసెస్ అట్లా నడుస్తూ ఉంటుంది. ఒక్కసారి పెట్టుబడి.